Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములనంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. చదువబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. అపోస్తుల కార్యముల గ్రంథము మనము అనుసరించవలసినటువంటి మాదిరిని మనకి చూపిస్తూ మన ద్వారా కూడా దేవుడు తన కార్యాలను జరిగించటానికి అపోస్తులు ఎలాగైతే దైవ కార్యాలను వారు జరిగించారో, దేవుని పరిచర్యను వారు కొనసాగించారో అనేకమైన విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాలము మరొక విషయాన్ని మనం నేర్చుకుందాం. ఆదిమ క్రైస్తవ సంఘము ఐక్యత కలిగిందని, రెండవదిగా పరిశుద్ధతను కలిగి ఉంది. ఈ ఉదయకాలము మనందరము కూడా పరిశుద్ధతను కలిగి ఉండాలని, పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరని, ప్రభువునే చూడలేనప్పుడు ప్రభు కార్యాలను మనము ఎలా పొందుకోగలం? కనుక దేవుని యొద్దకు వచ్చిన మనందరము కూడా మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు గనుక మనము కూడా అన్ని విషయాలలో పరిశుద్ధతను కలిగి జీవించాలి. భౌతికమైన పరిశుద్ధత, ఆత్మ సంబంధమైన పరిశుద్ధత, అంతరంగములో దేవుడు పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. మన అంతరంగము పరిశుద్ధపరచబడాలి. మన అంతరంగము పరిశుద్ధపరచబడితేనే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వస్తాడు. మనలో పరిశుద్ధత లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి రారు. పరిశుద్ధాత్ముడు మనలోనికి రాకపోతే మనము దైవ కార్యాలను చూడలేం. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియజేస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి చదువుదాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులైయుండుడి.
మనందరము కూడా పిలువబడిన వారం. ఎందుకు పిలువబడిన వారం అంటే పరిశుద్ధంగా బ్రతకడానికి, పరిశుద్ధంగా జీవించటానికి, పరిశుద్ధంగా ప్రవర్తించటానికి, పరిశుద్ధమైన క్రియలు చేయడానికి, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించటానికి మనల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు గనుక మనము కూడా పరిశుద్ధతను కలిగి జీవించాలి. పూర్వం మనము అజ్ఞాన దశలో ఉన్నప్పుడు మన ఇష్టానుసారంగా మన యొక్క ఆలోచన ప్రకారంగా మనము ప్రవర్తిస్తూ వచ్చాం, మనుజాశలను అనుసరిస్తూ బ్రతికాం. ప్రభువును వెంబడిస్తున్న మన జీవితాలలో మన ప్రవర్తన మారాలి, మన క్రియలు మారాలి, మన మాట మారాలి, మన చూపులు, మన ఆలోచన మారాలి. మనము పరిశుద్ధతను కలిగి జీవించాలి. మనము దేవునితో సహవాసం చేయాలన్నా, దేవుడు మనతో సహవాసము చేయాలన్నా, మనము దైవ సన్నిధికి చేరాలన్నా, దైవ కార్యాలు మనము చూడాలన్నా ఎన్నటెన్నటికైనా పరిశుద్ధతయే పరిశుద్ధతయే. మనము పరిశుద్ధముగా జీవిస్తున్నామా? ఎవరికి వారే ఈ ఉదయకాలము మనల్ని మనం పరిశీలించుకోగలిగితే ఎదుటివారు మనకి చెప్పనవసరం లేదు, మనము తీర్పులోనికి రాము. కనుక మనల్ని మనం సరి చేసుకుందాం. ఎక్కడ పరిశుద్ధతను కోల్పోయామో, ఎక్కడ పాపమునకు చోటిచ్చామో, ఎక్కడ మనము పరిశుద్ధత నుండి తొలగిపోయామో మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోగలిగితే, ఈరోజు సంఘములో అనేకమైనటువంటి తప్పుడు బోధలు, తప్పుడు సిద్ధాంతాలు అనేక మంది ఈ దినాలలో బోధిస్తూ ఉండగా, అనేక మంది ఏది సత్యమైన బోధో, ఏది పరిశుద్ధమైన బోధో, ఏది మనుషుల్ని పవిత్రపరిచే బోధో గుర్తించలేక అనేక మంది పవిత్రతను, పరిశుద్ధతను పోగొట్టుకుంటూ ఉన్నారు. ఈ ఉదయకాలము దేవుని వాక్యము ఏం బోధిస్తుందో ఆ వాక్యాన్ని మనం అనుసరించినప్పుడు దేవుడు మన జీవితాలలో మునుపటి ఆ మనుష్య ఆశల నుండి దేవుడు మనల్ని విమోచించి ఈ ఉదయకాలము మనందరము కూడా పరిశుద్ధతను కలిగి జీవించినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటారు. మనందరము కూడా దినదినము దినదినము మనల్ని మనము పరిశుద్ధపరుచుకుంటూ అపవిత్రతకు చోటు లేకుండా, పాపానికి చోటు లేకుండా, అవిధేయతకు చోటు లేకుండా, దుర్బోధలకు చోటు లేకుండా మన ప్రాణ ఆత్మ దేహాలను ప్రభు కొరకు పరిశుద్ధతను కలిగి జీవిందాం. అలాగూ జీవించగలిగినట్లు అట్టి పరిశుద్ధతను ప్రభు ఈ ఉదయకాలము మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించి ప్రతి ఒక్కరూ పరిశుద్ధత కలిగి జీవించినట్లు, పరిశుద్ధతను పోగొట్టుకోకున్నట్లు మీ కృపా సహాయం ప్రతి ఒక్కరికి దయచేసి, ప్రతి ఒక్కరిని మీ శిలువ రక్తము చేత కడిగి పవిత్రపరిచి శుద్ధీకరించి, ముడతైనను డాగైనను మచ్చైనను మలినమైనను ఏ విధమైన అపరిశుభ్రత లేకుండా మమ్మలను శుద్ధి చేసి పవిత్రపరిచి మీ కొరకు ఈ లోకములో మేము పవిత్రతను కలిగి జీవించిన మీ నిత్య రాజ్యానికి వారసులమగునట్టు మీ కృప మాకందరికీ దయచేయమని, ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన వారందరి ఎడల మీరే మీ కార్యాలను నూతన పరిచి ఆ నిత్య రాజ్యము చేరు వరకు మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.